మీడియాలో.
నుంచుంటే చాలు.
అదే మొక్క నిలబడితే అచ్చు కత్త.
అది.
<laughs> నమస్తే అండి, నా పేరు ఎర్రు బాపారావు, అత్తోట గ్రామం, కొల్లిపర మండలం, గుంటూరు జిల్లా, తెనాలి నియోజకవర్గం. మేము ఇక్కడ ప్రకృతి వ్యవసాయం చేస్తున్నాము. ఈరోజు మన జనసేన పార్టీ పన్నెండవ ఆవిర్భావ దినోత్సవం సందర్భంగా మేము ఒక logo hundred percent strike rate అనే పేరుతోటి మన జనసేన లోగో ప్లస్ పన్నెండవ వార్షికోత్సవం, అలానే డిప్యూటీ సీఎం ఆఫ్ ఏపీ అని రాశాము. ఇది జనుము పంటతో రాశాము. ఇలా రాయటానికి కలిగిన కారణం ఏంటంటే, మేము స్వతహాగా కౌలు రైతులం. పూర్వం పవన్ కళ్యాణ్ గారు సుమారుగా ముప్పై కోట్ల రూపాయల సొంత ధనాన్ని కౌలు రైతుల కోసం వెచ్చించి వారిని ఆదుకున్నారు. ఆ అభిమానంతో అలానే చాలా తగ్గి పోయిన ఎలక్షన్స్లో రాష్ట్ర అభివృద్ధి కోసం, అలానే అమరావతి అభివృద్ధి కోసం ఆయన తక్కువ సీట్లలోనే పొత్తు కుదుర్చుకొని మన ఆంధ్ర రాష్ట్ర భవిష్యత్తు కోసం, మన ఆంధ్ర ప్రజల భవిష్యత్తు కోసం ఆయన ఎంతో త్యాగం చేశారు. చివరికి ఆయన ఉప ముఖ్యమంత్రి అయ్యారు. ఆ శుభ సందర్భంలో మొదటిసారి ఈ ఆవిర్భావ సభ జరుగుతున్నందుకు గాను మా వంతు ఏం చేయాలి, వారికి ఒక చిన్న బహుమానం ఇవ్వాలనే ఒక ఆలోచనతో మా దగ్గర ఉన్నది ఈ పొలమే, ఆ పొలంలో ఏం చేయాలని ఆలోచన చేసినప్పుడు ఇలా హండ్రెడ్ పర్సెంట్ స్ట్రైక్ రేట్తో మన పార్టీ గెలిచింది కాబట్టి అది వచ్చేలాగా, అలానే పన్నెండవ వార్షికోత్సవం సందర్భంగా ట్వెల్త్ ఫౌండేషన్ డే అని రాసాము. మధ్యలో లోగో, కింద వచ్చి ఇప్పుడు వారి యొక్క హోదా, ఇన్ని సంవత్సరాలు కష్టపడినందుకు ఉప ముఖ్యమంత్రి హోదా వచ్చింది కాబట్టి డిప్యూటీ సీఎం ఆఫ్ ఏపీ అని రాసాము. ఇదంతా కూడా వారికి ఈ పన్నెండవ వార్షికోత్సవం సందర్భంగా అత్తోట గ్రామ రైతులందరి తరపున, ముఖ్యంగా కౌలు రైతుల తరపున మేము ఈ చిన్న బహుమతి ఇవ్వదలుచుకున్నాం. అలానే మేము ప్రకృతి వ్యవసాయం చేస్తాం. పవన్ కళ్యాణ్ గారు కూడా ప్రకృతి వ్యవసాయం చేస్తారు. రాష్ట్రంలో వారి అభిమానులు ఒక మాట చెప్తే ప్రకృతి వ్యవసాయం చేయడానికి ముందుకు వస్తారు. అలానే ఈ వీడియో ద్వారా మేము పవన్ కళ్యాణ్ గారికి విన్నవించుకుంటుంది ఏంటంటే, ప్రకృతి వ్యవసాయం చేయమని చెప్పాలి ఎక్కువ మందికి. దీనివల్ల భవిష్యత్తు తరానికి మంచి ఆహారము, మంచి భూమి, మంచి వాతావరణం లభిస్తుంది. దాన్ని కూడా ఈ ఈ వీడియో ద్వారా మేము పంచుకోవాలనుకుంటున్నాం. అలానే పోయిన ఎలక్షన్స్లో బేషరతుగా పొత్తు కుదుర్చుకొని మన ఆంధ్ర రాష్ట్ర భవిష్యత్తు కోసం అనుభవజ్ఞులైన పెద్దలు ఉండాలి రాష్ట్రాన్ని పరిపాలించాలంటే అని గౌరవనీయులు ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారి అధ్యక్షతన ఈ కూటమి ప్రభుత్వం ఏర్పాటైంది. భవిష్యత్తులో మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం ఎంతో అభివృద్ధి చెంది చాలా సంతోషంగా ప్రజలందరూ ఉండాలని కోరుకుంటూ, అలానే రాబోయే పదిహేనేళ్ల వరకు కూడా అనుభవజ్ఞులైనటువంటి శ్రీ గౌరవనీయులు నారా చంద్రబాబు నాయుడు గారే ముఖ్యమంత్రిగా ఉండాలి, దానికి మేము ఎప్పుడూ సపోర్ట్గా ఉంటాము అనే ఒక వాక్యాన్ని వారు అసెంబ్లీలో ప్రస్తావించినప్పుడు మాకు చాలా సంతోషం కలిగింది. మన కుటుంబం పెద్ద మన తండ్రి, అలానే మన రాష్ట్రానికి పెద్ద మన చంద్రబాబు గారు. ఇప్పుడు వారు అధ్యక్షతన వారి యొక్క అనుభవాన్ని జోడించి మన అమరావతి నగరం కావచ్చు, మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం కావచ్చు, భవిష్యత్తులో మంచి అభివృద్ధి పదంలో దూసుకెళ్లాలని, సన్ రైజ్ ఆంధ్రప్రదేశ్గా వెలుగొందాలని మేము కోరుకుంటూ ఈ యొక్క పన్నెండవ వార్షికోత్సవం సందర్భంగా గౌరవనీయులు ఉప ముఖ్యమంత్రి శ్రీ పవన్ కళ్యాణ్ గారికి మా అత్తోట గ్రామ రైతులందరి తరపున శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాం.